దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేసేదను. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప దేవుడో చూడండి. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రజల్ని పిలుస్తూ ఉన్నారు. మానవులందరూ కూడా సమస్యల్లో ప్రయాసలు పడుతూ ఉంటారు, ఇబ్బందులు. అట్టి వారిని దేవుడు పిలుస్తున్నారు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా. ఆయన పిలిచిన పిలుపులో ఒకరు ఇద్దరు కాదండి, ఒక రంగు తేడా కానీ భాష తేడా కానీ లేదు. సర్వమానవాల్ని ఆయన రమ్మని పిలుస్తున్నారు. ఎందుకంటే విశ్రాంతినిస్తాను, ఈ లోకంలో మీకు విశ్రాంతి లేదు, నెమ్మది లేదు. ఈ భూ సంబంధమైనటువంటి జీవితంలో ఎన్నో సమస్యలు మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. మీ శ్రమలకు పరిష్కారం నేను ఇస్తాను రండి. జీవముగల దేవుడు, ఎంత బలవంతుడు మన దేవుడే అండి. నమ్మదగిన దేవుడు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, ప్రజలందరికీ నెమ్మది ఇవ్వాలని కోరుకుంటున్నటువంటి మహాదేవుడు. మరి నీ దేవుణ్ణి నీవు ఆరాధిస్తే నీ జీవితంలో నెమ్మదిస్తానంటున్నారు. ఈ భూమి మీద మనం బ్రతికినంత కాలము మన సమస్యలు తీర్చడమే కాదు, కానీ నిత్య జీవం ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నారు, పరలోక రాజ్యం. కాబట్టి మన ప్రయాసలు విడిచిపెట్టాలంటే యేసు ప్రభు వారికి మనం భయభక్తులు కలిగి ఉండాలి. పాపపు జీవితాన్ని విడిచిపెట్టాలి. యథార్థ హృదయంతో నడుచుకోవాలండి. ఏమండి, ఏ క్షణంలో ప్రభు వస్తారో తెలీదు. మన ప్రయాసల నుంచి మనల్ని విడిపించాలని దేవాతి దేవుడు ఎంతగానో ఆశపడుతూ ఉన్నారు. మరి నీవు ఆయన పిలుపుకు లోబడుతున్నావా? విధేయత కలిగి ఉన్నావా? ఆయన బిడ్డగా నీవు అంగీకరింపబడ్డావా? ఇంకా నీవు మారు మనసు పొందకుండా దేవునితో నడుస్తున్నావేమో. ప్రియ సహోదరి సహోదర, మనం ఎవరమైనప్పటికీ దేవుని పిలుపు మనల్ని రమ్మని పిలుస్తుంది. ఇంత ప్రేమ మన పట్ల కలిగిన దేవునికి లోబడదాం.
నీ కోసం నా కోసం పరలోకాన్ని వదిలేసి లోకానికి వచ్చి ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడదీయబడినటువంటి యేసుక్రీస్తు వారు, ఆయన మెల్లని పిలుపు నీవు ఆలకిస్తున్నావా? ఆయన మాటకు లోబడుతున్నావా? అలాగైతే శాంతియుక్తమైనటువంటి కృపను నీవు పొందుకుంటావు, దైవాశీర్వాదాలతో నింపబడతావు. నీవు, నీ కుటుంబము, నీ బిడ్డలు దైవాశీర్వాదాలు, మేళ్ళు, దీవెనలు పొందాలంటే ఖచ్చితంగా ఆయన మాటకు మనం లోబడాలి. అందరూ కూడా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి యేసయ్యా, వేలాది కోట్లాది స్తోత్రాలు తండ్రి. నీ ప్రజల పట్ల నీకున్న ప్రేమకై వందనాలు. సర్వమానవాల్ని ఏకరీతిగా ప్రేమిస్తున్న దేవుడు, ఇంత గొప్ప దేవుని మేము కలిగి ఉన్నాం. మీకు వందనాలు ప్రభువా. మా ప్రయాసాల నుంచి విడిపించడానికి నీకున్నటువంటి ప్రేమ, నీకున్నటువంటి జాలి, దయ, కృపను బట్టి స్తోత్రాలు. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రపంచాన్ని కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడండి. నా యేసయ్య, కడవరి కాలంలో మీ కొరకు మేము ఎలా బ్రతకాలో మాకు నేర్పండి. గొప్ప దేవ, శ్రమలు, బాధలు, కష్టాలు, వ్యాధులు, ఆయా ఆర్థిక పరిస్థితులు, రుణాల్లో ఉన్న ప్రతి బిడ్డలకు యేసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇచ్చి మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందు శక్తి గల యేసయ్య నామాన్ని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.